Hello friends, welcome to Pavi Academy. ఈ వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ని పొందుతారు. అంతేకాకుండా www.paviacademy.com website ద్వారా చూడొచ్చు. చూడటమే కాకుండా ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Real numbers. First question, verify 2/5 is the terminating decimal or non terminating decimal. 2/5 అనే నెంబరు టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుందా లేదా నాన్ టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుందా అనేది వెరిఫై చేయమని అడుగుతున్నాడు క్వశ్చన్. 2/5 అనేది నెంబర్ని మీకు చిన్నప్పటి నుంచి నేర్చుకున్న పద్ధతిలో డివిజన్ చేయండి. 5తో 2ని డివిజన్ చేయండి. 5 టేబుల్లో 2 పోదు కాబట్టి 0 టైమ్స్ తీసుకుంటున్నాను. 5 0s are 0, 2 minus 0 2. Point పెట్టుకున్నాను, ఇక్కడ 0 వేసుకున్నాం. అప్పుడు 2 0 20 అయింది. 5 టేబుల్లో 20 4 టైమ్స్ వస్తుంది. 5 4 are 20. 20 minus 20 0. Remaining is equal to 0 వచ్చింది. అంటే ఇక్కడ రిమైనింగ్ 0 ఎప్పుడైతే వచ్చిందో ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో 2/5 అనే నెంబరు టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. రిమైనింగ్ 0 కనుక అయితే 2/5 అనే నెంబర్, అంటే ఇచ్చిన నెంబర్ ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబరు టెర్మినేటింగ్ డెసిమల్లో అవుతుంది. Okay, next question, check 9/11 is terminating or non terminating repeating decimal. 9/11 అనే నెంబరు టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుందా లేదా నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అవుతుందా లేదా అనేది వెరిఫికేషన్ చేయమని అడుగుతున్నాడు. ఇంతకు ముందు ఫస్ట్ క్వశ్చన్ చెప్పినట్టు ప్రకారంగానే డివిజన్ మీకు తెలిసిన పద్ధతిలో డివిజన్ చేయండి. 11 టేబుల్తో 9ని డివిజన్ చేయండి. 11 కంటే 9 డివిడెండ్ చిన్నగా ఉన్నది కాబట్టి 0 టైమ్స్ తీసుకున్నాను. 11 0 0, 9 minus 0 9.
ఇప్పుడు పాయింట్ పెట్టుకున్నాను, ఇక్కడ 0 వేసుకున్నాను, 9 0 90 అయ్యింది. అంటే 11 టేబుల్లో 90 ఎన్ని టైమ్స్ వస్తుంది అంటే 8 times. 11 8 are 88. 90 minus 88 2. ఇక్కడ పాయింట్ ఉన్నది కాబట్టి 0 వేసుకున్నాం, అంటే 2 0 20 అయ్యింది. 11th టేబుల్లో 20 ఎన్ని టైమ్స్ వస్తుంది? 1 time. 11 1 are 11. 20 minus 11 9. Point పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మనం 0 వేసుకున్నాం, 9 0 90 వచ్చింది. 11th టేబుల్లో 90 ఎన్ని times? 8 times. 11 8 are 88. 90 minus 88 2. ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి మనం 0 వేసుకున్నాం, 2 0 20 అయ్యింది. 11th టేబుల్లో 20 ఎన్ని టైమ్స్ వస్తుంది? 1 టైం వచ్చింది. 11 1 are 11. ఇంకా ఇలాగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఇదే రిపీట్ అవుతుంది, 8 1 8 1 8 1 రిపీట్ అవుతుంది కాబట్టి ఇంకా నేను ఇంకా స్టాప్ చేస్తాను. Since remaining is not equal to 0, అంటే రిమైనింగ్ అనేది 0 రావటం లేదు, అలా వస్తూనే ఏదో ఒక నెంబర్ వస్తూనే ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి not equal to 0 remaining. అంటే ఇచ్చిన నెంబరు 9/11 అనే నెంబరు ఏమవుతుందంటే నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అవుతుందన్నమాట. అంటే ఎప్పుడు అవుతుంది ఇది? రిమైనింగ్ 0 కానప్పుడు నాన్ టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది, లేదా నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అవుతుంది. Next question, third question. Find a rational number between 3 1/3 and 3 2/3. Two numbers మధ్య రేషనల్ నెంబర్స్ అనేది ఫైండ్ అవుట్ చేయమని అడుగుతున్నాడు. లెట్ ఇచ్చిన నెంబర్స్ని ఏ అని, రెండో నెంబర్ని బి అని అనుకుంటున్నాం. అంటే A is equal to 3 1/3, B is equal to 3 2 by 3 అని అనుకున్నాం. Rational number between the given two numbers is equal to a plus b by 2. ఈ ఫార్ములా అన్నాం. టూ నెంబర్స్ మధ్య రేషనల్ నెంబర్స్ని ఫైండ్ అవుట్ చేయాలి అంటే a plus b by 2 అనే ఫార్ములా వేసుకొని చేయాలి. That is equal to a అంటే మనకు వాల్యూ ఇక్కడ ఏమనుకున్నాం, 3 1 by 3. ఏ ప్లేస్లో మనం 3 1 by 3 అనేది వేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ప్లస్ ఉంది, ప్లస్ వేసుకున్నాం. నెక్స్ట్ బి వాల్యూ ఎంత, 3 2 by 3. Okay, by 2 ఉంది కాబట్టి బై 2 వేసుకున్నాం. ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్, ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్ని మనం ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మనం మార్చేస్తాం. 3 3 are 9, 9 plus 1 10, 10 by 3 అయింది. 10 by 3 plus plus 3 3 are 9, 9 plus 2 11, 11 by 3, 11 by 3 whole by 2. That is equal to 10 by 3 plus 11 by 3. Denominators ఈక్వల్గా ఉంటే ఎల్సిఎం మనకి ఈక్వల్గానే అంటే అదే నెంబరు వస్తుంది. డెనామినేటర్స్ ఈక్వల్గా ఉంటే కనుక, అంటే ఇక్కడ 3 ఉంది, ఇక్కడ కూడా డెనామినేటర్ 3 ఉంటే కనుక ఎల్సిఎం 3 వస్తుంది. అప్పుడు న్యూమరేటర్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో యాజ్ it ఈజ్గా అవే మనం వేసేసుకోవచ్చు. అంటే 10 plus 11 by 3 whole by 2 ఉంది ఇక్కడ మనకి, కాబట్టి ఇక్కడ హోల్ బై 2 వేసుకున్నాం. 10 plus 11 by 3 21 by 3 whole by 2. ఇక్కడ 3 టేబుల్లో 21 7 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, అంటే 3 7 21 కాబట్టి ఓకే హోల్ బై 2. ఇంకా రిమైనింగ్ పార్ట్ ఏం మిగిలింది, 7 by 2, 7 by 2. మీకు ఎగ్జామ్లో ఆన్సర్ 7 by 2 అనేస్తే ఇక్కడితో మీరు వదిలేయచ్చు, ఆన్సర్ వచ్చేస్తుంది కాబట్టి. ఇంకా ఆన్సర్ ఇంకా మా మిక్స్డ్ ఫ్రాక్షన్లో కానీ పాయింట్స్లో కానీ ఇస్తే కనుక మీరు దీన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. అంటే 7 by 2 అంటే 2 టేబుల్తోని 7ని మీరు డివిజన్ చేస్తే 3 1 by 2 అని మిక్స్డ్ ఫ్రాక్షన్గా మనకు ఆన్సర్ ఇస్తే మీరు మిక్స్డ్ ఫ్రాక్షన్గా ఆన్సర్ వేసుకోవచ్చు. వచ్చిన తర్వాత చెక్ చేసుకోండి. Okay, next question, classify the number √16 as rational or irrational.
రూట్ 16 అనే నెంబరు రేషనల్ అవుతుందా ఇర్రేషనల్ నెంబరు అవుతుందా అనేది మీరు ఫైండ్ అవుట్ చేయండి. Root 16 is equal to 4 అంటే రూట్ 16కి పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ 4 వస్తుంది. Since it is perfect square root, అంటే పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ వస్తే గనుక ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరు రేషనల్ నెంబరు అవుతుంది. పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ కనుక వస్తే ఇచ్చిన నెంబర్కి ఆ నెంబర్ ఏమవుతుంది? రేషనల్ నెంబరు అవుతుంది. ఓకే, వన్ మోర్ ఎగ్జాంపుల్ చూద్దాం. Classify the number root 24 as rational or irrational number. Root 24 అనే నెంబరు రేషనల్ నెంబరు అవుతుందా ఇర్రేషనల్ నెంబరు అవుతుందా అనేది ఫైండ్ అవుట్ చేద్దాం. Root 24 is equal to, ఇక్కడ రూట్ వాల్యూ 24కి మనకి కరెక్ట్గా రాలేనప్పుడు మీరు ఈ విధంగా చేసుకోండి, ఎల్సిఎం పద్ధతిలో చేయండి. 24కి చేస్తున్నాం, 2 12 are 24. మళ్ళీ 2 టేబుల్లో 12 ఎన్ని టైమ్స్? 6 టైమ్స్, అంటే 2 6 are 12 వచ్చింది. ఓకే, నెక్స్ట్ మళ్ళీ 6 ఏ టేబుల్లో వస్తుంది? 2 టేబుల్లో వస్తుంది. ఎన్ టైమ్స్? 3 టైమ్స్, 2 3 are 6. ఇప్పుడు ఇక్కడ స్క్వేర్ రూట్ కాబట్టి మీరు ఈక్వల్గా ఉన్న 2 2 నెంబర్స్ని మీరు తీసుకోండి స్క్వేర్గా, అంటే 2 square into 2 square into 2 into 3గా రాసుకున్నాం. 2 స్క్వేర్ ఇంటూ ఇక్కడ సింగిల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఈ నెంబర్స్ని ఇంటూ చేయండి, 2 3 are 6గా వేసుకోండి. ఇప్పుడు 2 స్క్వేర్కి 6కి కూడా రూట్స్ తగిలించండి, స్క్వేర్ రూట్లో తగిలించండి. ఇప్పుడు square root 2 square into root 6. ఇక్కడ వచ్చిన 2 స్క్వేర్కి 6కి కూడా ఏం చేసాం మనం? స్క్వేర్ రూట్లో తగిలించాం రెండు నెంబర్స్ కూడా. Root 2 square into root 6. ఇక్కడ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోతే ఇంకేం మిగిలింది మనకి? 2 మిగిలింది, 2 ఇంటూ రూట్ 6. అంటే ఇక్కడ since it is not perfect square root, root 24 అనే నెంబర్కి పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ రాలేదు గనుక ఏమైంది? ఇచ్చిన నెంబర్ ఏమవుతుంది? ఇర్రేషనల్ నెంబరు అవుతుంది.
ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ కనుక రాకపోతే ఇర్రేషనల్ నెంబరు అవుతుంది. ఇక్కడ ఏమైంది? ఇచ్చిన నెంబర్కి పర్ఫెక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ 4 వచ్చింది కనుక ఇచ్చిన నెంబర్ ఏమైంది? రేషనల్ నెంబర్ అయింది. ఓకే ఓకే, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ మెయిల్కి అందజేయబడతాయి. Okay, thank you.